Audio Jungle.
సత్యవేడు నియోజకవర్గం పిచ్చాటూరు మండలం కిర్లంపూడి గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కూరపాటి శంకర్రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ పథకాలు చాలా గొప్పగా ఉన్నాయని అందరూ చెబుతున్నారని, ఈ పథకాల అమలు తీరు ఎలా ఉందని ప్రతి ఇంటికి వెళ్లి తెలుసుకుంటున్నామని, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
కార్యక్రమానికి సత్యవేడు కాన్స్టిట్యున్సీ పిచ్చాటూరు మండలము ఈరోజు మూడవసారి వచ్చాము. పిచ్చాటూరు మండలానికి వెంగళత్తూరు విలేజీ, నీరువాయి విలేజీ, కీలపూడి విలేజీ మూడు గ్రామాలని ఉదయం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు మూడు గ్రామాలను సందర్శించి మన యొక్క ప్రజల యొక్క స్పందన, సుపరిపాలన తొలడుగు కార్యక్రమం గురించి మనము ప్రజల యొక్క స్పందన కనుక్కున్నాము. ప్రజలు ప్రతి ఒక్కరూ నీరాజనం పడుతున్నారు. మనం కూటమి ప్రభుత్వానికి, మన యొక్క ప్రియతమ ముఖ్యమంత్రి వర్యుల యొక్క పాలనని చాలా బాగుంది, అన్ని పథకాలు వస్తున్నాయి, తల్లికి వందనం, దీపం పథకం, ఎన్టీఆర్ భరోసా పెన్షను మరియు రైతు సంక్షేమం మరియు ఆగస్టు పదహైదు నుంచి మహిళలకు ఉచిత ప్రయాణం కూడా వస్తుంది. సో ఈ యొక్క పథకాలన్నీ ఆల్మోస్ట్ ఆల్ వస్తున్నాయి. కొన్ని దగ్గరలో ఒక చిన్న చిన్న దగ్గర రీసెంట్గా విడోస్కి పెన్షన్ రాకపోవడం, వన్ నాట్ టూ రేషన్ కార్డులో వన్ నాట్ టూ మిస్ అవ్వడం, ఇలాంటివే మైనర్ ఇష్యూస్ వస్తున్నాయి. అది కూడా మనం ఫీడ్బ్యాక్ ఇస్తున్నాము. మరియు రోడ్లు రెండు మూడు విలేజెస్లో కొన్ని దగ్గర రోడ్ల గురించి అడిగారు. అది కూడా మనము మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి మనం దీన్ని కూడా సాల్వ్ చేస్తామని మన యొక్క పిచ్చాటూరు మండల వాసులకి అందరికీ మనం అష్యూరెన్స్ ఇచ్చాము. మనము ఈ యొక్క సుపరిపాలన తొలడుగు కార్యక్రమాన్ని పార్లమెంటులో మనము ముందంజ అంటే ఎనభై ఎనిమిది పర్సెంట్ ఎనభై ఎనిమిది గడప తొంభై రెండు వేల ఇళ్లలో ఎనభై ఎనిమిది పర్సెంట్ అంటే రఫ్లీ ఎయిటీ వన్ థౌజండ్స్ ఇల్లు ప్రతి గడప తొక్కి ఈ యొక్క సుపరిపాలన తొలడు కార్యక్రమం ఎలా ఉంది, ఈ పథకాలు మనకు అన్నీ అందాయా లేదా, రాకపోతే ఏమి రాలేదు అని ప్రజల యొక్క స్పందన తెలుసుకొని వాళ్ళ యొక్క స్పందనని మనము అప్లోడ్ చేస్తూ మన యొక్క ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులకి ఇది తెలియజేస్తున్నాము. ఏమైతే రాలేవు రాలేదో పథకాలు దాన్ని ఇమీడియట్గా పార్టీ ఆఫీస్ నుంచి కార్యకర్త ప్రజలకు ఫోన్ చేసి దాన్ని వచ్చేటట్టు ఈ యొక్క సుపరిపాలన తొలుగడి కార్యక్రమం ముందుకు తీసుకెళ్తుంది. సో ఇంతే కదనా?